నేను కూడా వస్తాను ఇప్పుడే.
ఆ?
ఇప్పుడే నేను కూడా వస్తాను.
ఆ, రా మహావీర్.
నిచ్చెనకి నాకు నిచ్చెన నేర్పించా చూడు.
ఆ, వస్తావా నువ్వు కూడా?
ఆ ఆ నువ్వేం కంగారు పడకు నాకు, నా నువ్వేం కంగారు పడకు నాకు, నేను కంగారని కాదా, అందుకే నిచ్చెనైనా ఎక్కగలను.
నిచ్చెన ఎక్కి వస్తావా? నిచ్చెన. ఆ? ఆ, ఓకే మహావీర్. ఆ, ఉమ్, ఉమ్.
ఆడుతాను ఆడుతాను నాకు ఆ నిచ్చెన్ని దగ్గర కానీ పట్టుకో నాకు.
ఆ, ఎక్కు. ఓకే. ఆ,
వావ్, నేను కూడా వస్తున్నా నాకు.
రా మహావీర్.
రామవీర్ అయ్యి వచ్చేసాను.
హాయ్.
అయ్యో బాబా, నేను కూడా వచ్చేసానండి. చూడండి పైన నేచర్ చూడండి, జెన్ హౌస్ బాగుంది కదా. అవి వచ్చేసానండి. మేకలు గొర్రెలు భలే ఉన్నాయండి. పొద్దున్నే తింటే ఆస్వాజ్ఞానంగా. ఇక్కడ ఒక గడ్డి వామ కూడా ఉంది చూడండి, గురుగురు గల్లి గాది గల్లా ఆడుకు మంచిగా వేసుకెళ్ళి ఏసుకిలా ఉంటుందండి. రోజు రోజు చలి పెట్టినప్పుడు ఏసుకి లాగా ఈ ఏసీగా ఉంటుందండి. ఈయన ఈ కొబ్బరి మట్టలు కొబ్బరి మట్టలు తాటి మట్టలు తాటి మట్టలు తాటి మట్టలు వేసింది నాకు. ఇంకా ఇంకా కరివేపాకులు వేసిండ్రు నాకు. కరే ఎంత బాగున్నాయి చూడండి చెట్లన్నీ కుమ్మలాగా కుమ్ముకొని. ఈ పల్లలాలు కూడా నేను మర్చిపోతూ ఉంటాను, చెప్పుతుంటా వంజలు అంటున్నానే మర్చిపోయాను. ఈ సంగజాజి చూడండి, సన్నజాజి ఈ పువ్వులు చూడండి, ఈ కాయ తినొచ్చా తిందా పట్టండి. ఎందుకు ఈ పువ్వులు చూడండి, ఎన్ని పువ్వులు చూసాయో. పూజ చూడండి, చూసాయి అన్నాను. జన్ గార్డెన్ చూడండి, జెన్ గార్డెన్ పై నుంచి చూస్తే ఎంత అందంగా ఉందో, సూపర్ ఉంది కదా అండి. ఇదేం మొగ్గ, ఇదేం పువ్వు, ఇది మాసం చూడండి. అబ్బా ఎంత బాగుందో, మై మర్చిపోవాల్సిందే. సరే ఇంకో తెంపుకుంటాను కదా. నాకు నాలాగే నేచర్ అంటే ఇష్టం. డాడీ డాడీ చెట్టు నొక్కావు.
ఓ సారీ చెట్టు.
చూడండి గుర్రాలు మోకలు కూడా చూస్తానే మర్చిపోయారు బాబోయ్. రండి నాతో పాటు గుర్రెలు గొర్రెలు మేకలు చూడండి. ఇందులో కోళ్ళు గూడి కోళ్ళు ఉన్నాయి చూడండి.
ఇంకో కుక్కలు, కుక్కలు మేక పిల్లలు కూడా ఉన్నాయి కదా మహావీర్ అక్కడ.
ఇప్పుడే మేక పిల్లలు కూడా ఉన్నాయిగా,
ఇంకో గొర్రె పిల్లలు, మేక పిల్లలు మేస్తున్నాయి.
కుక్క పిల్లలు కూడా ఉన్నాయి. ఇది చూడు ఎర్రగా ఉన్నాయి, అవి పిచ్చి పిచ్చాలు.
అవి కుక్క పిల్లలు దాని కిందికి పోతుంది ఇది కుక్క పిల్ల.
అవును కుక్క పిల్ల.
అవి కోళ్ళు, కుక్కలు, మేకలు, గొర్రెలు భలే ఉన్నాయి కదా మహావీర్ మనకు
అవును
చూడటానికి.
కోళ్ళు చూడాలి, కోరు కోడి కోళ్ళు చూసావా?
అవును చూసా మహావీర్, చూసా.
ఓ పెద్ద పెద్ద బిల్డింగులు కూడా పడుతున్నాయి కదా, మస్తున్నాయి. బాల్ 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 నీళ్ళు అబ్బా సూపర్ ఉంటుందండి జెన్ గార్డెన్ లైఫ్ చూస్తాను. మేకలు మేక చూడు, మేకలు చూడు, అది గుర్ర పెద్దలు చూడు, అది గుర్రం మెత్తలు చూడు, డాడీ గుర్రం మెత్తలు చూడు, డాడీ గుర్రం మెత్తలు అక్కడ కాప కాయడానికి అక్కడ చూడు డాడీ గుర్రం మెత్తలు. ఫ్రెండ్స్ ఎంజాయ్ ఎంజాయ్ చేశారా? నేను ఒకసారి కిందకి దిగి పైకి ఎక్కుతాను. ఇంకా నేను కిందకి దిగి పైకి వేస్తాను. ఓకే మళ్ళీ ఎందుకంటే ఇందాక నాకు నన్ను నా చేయి పట్టుకుంటూ నేను ఎక్కువ అనుకుంటున్నాను, ఎక్కుతాను. ఓం జన్ జో జ్ఞానం. డాడీ నువ్వు ఇందాక పట్టుకున్నా అంటే నువ్వు ఇందాక పట్టుకున్నట్టే పట్టుకో మళ్ళీ, ఓకేనా?
ఓకే మహావీర్,
పట్టుకుందురా, స్టార్ట్ గో గో.
పద పద.
పద అంటున్నావు కదా, పడుతున్నా వీడిగా.
ఏ చెట్టు చూస్తున్నావు మహావీర్? చెట్టు చూస్తున్నావు,
సారీ చెట్టు టూ టూ సారీ సారీ చెట్టు అని చెప్పాను కదా.
చూసుకుంటూ పోవాలి మహావీర్. చెట్టు.
మీరు కూడా రండి ఫ్రెండ్స్ నాతో పాటే. అది నేను కూడా అక్కడనే దిగుతున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా నిచ్చెన ఎక్క పిల్లలకి భయం పుడితే ఊగి చచ్చిపోతారండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా ఎత్తుంటది కదా నిచ్చెన నిచ్చెన. కానీ చాలా జాగ్రత్తగా ఎక్కాలండి ఫ్రెండ్స్, కింద పడతారు. ఈ ఈ వీడియోని చూస్తూనే ఉండండి ఉండి ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తూనే ఉండండి. నాకు ఊగ ఊగటానికి కాకుండా దీనికి సపోర్ట్ ఇచ్చాడు ఉండటానికి.
దిగితే కింద పడతాయి కదా, మొద్దులా ఉంటానా ఆనించటానికి. వావ్, దిగాను ఫ్రెండ్స్. సారి చెట్లకి ఫ్రెండ్స్. మళ్ళీ ఎక్కుతున్నాను ఫ్రెండ్స్. ఎక్కు భలేగా ఎంజాయ్ ఉంది ఫ్రెండ్స్. యామి యామిగా ఉంది. ఎక్కుతుంటే కూడా యామిగా ఉంది, ఎక్కుతుంటే కూడా యామి యామిగానే ఉంటుంది. ఎందుకంటే నాకు ఎక్కుతుంటే కూడా అయ్యో ఎక్కుతున్నదే తిన్నట్టు అనిపిస్తుంది. అందుకే ఇలా
నాకు ఫుల్.
నాకు ఫుల్ హ్యాపీగా ఉంది. నా అర్జున్ గాడు కావాలంటే చూస్తున్నాడు, కళ్ళతో మెరుపులాగా వస్తున్నాడు.
వావ్, మహావీర్ ఎక్కిండు. మహావీర్ ఎక్కిన ఏం పట్టుకోలే, నిన్నేం పట్టుకోలే, నేను నిన్నేం పట్టుకోలే.
ఎందుకు రాడు మళ్ళీ నాకు ఆనించినా కూడా మళ్ళీ అక్కడ
ఇంకొద్దు ఇంకొద్దు ఇంకేమొద్దు.
ఇంకి
పిల్లలకి ఎప్పుడైనా కానీ ఇలా వాళ్ళ కళ్ళు వాళ్ళే చెయ్యాలి, ప్రతిదీ మేమే అన్నట్టు ఉంటుంది. అందుకనే ఇప్పుడు మహావీర్లు కొంచెం అట్లా హెల్ప్ చేద్దామని పట్టుకున్నా మళ్ళీ ఎక్కి దిగింది. అలా ఉంటుంది వాళ్ళ ఎక్స్పెరిమెంట్, అంటే వాళ్ళని ఎక్స్ప్లోర్ చేయని. అవి పిట్ట చూడు మహావీర్, పిట్ట ఎలా అరుస్తుంది.
అవును అలానే వస్తుంది.
అవి దీంట్లో చూడు సందులో పిట్ట.
అవును, ఏంటి దానిలో కళ్ళకి ఎండ కొడుతుంది, అందుకే చూడట్లే.
వావ్, పిట్ట చూడు.
చూడండి ఫ్రెండ్స్, నాకు ఒక పూలు కనిపించాను ఫ్రెండ్స్.
ఎయ్యి.
ఇక్కడనే ఇక్కడనే కనిపించాయి, కింద చూడండి ఫ్రెండ్స్.
వావ్, ఇవి కాకరకాయలు, కాకరకాయ కాకరతీగ చూడండి. అక్కడి నుంచి అక్కడి నుంచి అక్కడి నుంచి అక్కడి నుంచి ఇగో ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇలా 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 వచ్చి ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా మారింది. భలే ఉంది కదా.
మీరు అవును అవును, నేరేడు పెట్టు పూలు అలా కాదు, నేరేడు చెట్టు ఇవాళ ఎక్కువ దిగటంగా ఎంత ఆనందంగా ఉందో. ఇదే ఈరోజు వీడియో అంది ఫ్రెండ్స్. దాన్ని దాన్ని నన్ను పట్టుకోదు, దాన్ని పట్టుకోకుండానే నాకు ఎనర్జీ చాలా ఉంటది కదా, అందుకే ఎక్కువ వెళ్ళేస్తాను. నా నువ్వు ఎప్పుడు మళ్ళీ ఎక్కుతాను దాని కింద.